దివ్యాంగుల సంక్షేమానికి, విద్యకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, వాటిని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్లాలి అని జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా పేర్కొన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలులోని కలెక్టరేట్లో గల గ్రీవెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీమ్ అన్సారియా ఒంగోలు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాతతో కలిసి పాల్గొని జ్యోతి ప్రజ్వలన గావించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ఈ నెల రెండున సుమారు మూడు వందల మంది దివ్యాంగుల విద్యార్థులకు వివిధ క్రీడా అంశాల్లో క్రీడా పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. దివ్యాంగుల సంక్షేమానికి, విద్యకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని, వాటిని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్లాలన్నారు. వివిధ కార్యక్రమాల ద్వారా ప్రభుత్వాలు అండగా నిలుస్తున్నాయని, అవసరమైన వారికి పరికరాలు అందజేస్తున్నట్లుగా వివరించారు. విభిన్న ప్రతిభావంతులకు నిర్దేశించిన వికలాంగుల హక్కుల చట్ట జిల్లాల్లో పటిష్టంగా అమలు జరిగేలాగా చర్యలు తీసుకోవడంతో పాటు ప్రత్యేక గ్రీవెన్స్ ను ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలిపారు. అలాగే జిల్లాల్లో విభిన్న ప్రతిభావంతుల కొరకు ప్రత్యేక నియామక ప్రక్రియను కూడా చేపట్టడం జరుగుతుందన్నారు. దివ్యాంగ విద్యార్థుల పట్ల ప్రత్యేక దృష్టి సారించి వారికి అవసరమైన రంగాల్లో శిక్షణ ఇవ్వడంతో పాటు వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అలాగే జీవితంలో స్థిరపడేలాగా ఆర్థిక తోడ్పాటు అందించడం జరుగుతుందన్నారు కలెక్టర్. ఇక జిల్లాలో అమలు జరుగుతున్న బంగారు బాల్య కార్యక్రమం ద్వారా దివ్యాంగ విద్యార్థుల విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనారిటీ వెల్ఫేర్ అధికారి నారాయణ, మెప్మా పీడీ రవికుమార్, చీమకుర్తి ఎస్ఆర్కే చెవిటి మూగపిల్లల పాఠశాల కరస్పాండెంట్ అంజిరెడ్డి, ప్రతిభావంతుల వివిధ విభిన్న ప్రతిభావంతులు సంక్షేమ సంఘాల ప్రతినిధులు వెంకటేశ్వరారెడ్డి, నటరాజ్, రాధాకృష్ణ యాదవ్, శ్రీనివాసులు రెడ్డి, శివకృష్ణారెడ్డి, వరప్రసాద్, ఏడికొండలు, చక్రపాణి, మహబూబ్ అలీ, సులోచన తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనారిటీ వెల్ఫేర్ అధికారి నారాయణ, మెప్మా పీడీ రవికుమార్, చీమకుర్తి ఎస్ఆర్కే చెవిటి మూగపిల్లల పాఠశాల కరస్పాండెంట్ అంజిరెడ్డి, ప్రతిభావంతుల వివిధ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘాల ప్రతినిధులు వెంకటేశ్వరరెడ్డి, నటరాజ్, రాధాకృష్ణ యాదవ్, శ్రీనివాసులు రెడ్డి, శివకృష్ణారెడ్డి, వరప్రసాద్, ఏడుకొండలు, చక్రపాణి, మహబూబ్ అలీ, సులోచన దంపతులు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా చీమకుర్తి ఎస్ఆర్కే చెవిటి మూగపిల్లల పాఠశాల విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమం, చెంచురాజు ప్రదర్శించిన మిమిక్రీ, కాసిం బి విజ్ఞానంతో వికసించు అని పాడిన పాట ఎంతగానో ఆకట్టుకున్నాయి. తొలుత జిల్లా విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు, వయోవృద్ధులు సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు శ్రీమతి అర్చన జిల్లాల్లో విభిన్న ప్రతిభావంతులకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ కార్యక్రమాలను వివరించారు. అనంతరం విభిన్న ప్రతిభావంతులకు ల్యాప్టాప్స్, టచ్ ఫోన్లు, కుట్టు మిషన్స్ ను, మూడు చక్రాల సైకిల్స్ ను జిల్లా కలెక్టర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతుల విద్యార్థులు, వివిధ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.